నమస్తే, welcome to Uday news bulletin. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. పోలవరం ప్రాజెక్టు నిర్మాణ పనులకు పరిశీలించిన ముఖ్యమంత్రి, ఒక వ్యక్తి రాష్ట్రానికి శాపంలా ఎలా మారాడనే దానికి పోలవరం ఉదాహరణ అని స్పష్టం చేసిన చంద్రబాబు. భక్తి శ్రద్ధల మధ్య నడుమ ప్రత్యేక ప్రార్థన చేసిన ముస్లిం సోదరులు. బక్రీద్ పర్వదినం సందర్భంగా ఈద్గాల వద్ద ప్రత్యేక ప్రార్థనలు. శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా కమనీయంగా శాంతి కళ్యాణం, స్వామివార్లను దర్శించుకున్న భక్తులు. మాడిశెట్టి సురేష్ బాబు ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ విద్యానికేతన్ స్కూల్ను ప్రారంభించిన దర్శి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ శ్రీమతి గొట్టిపాటి లక్ష్మి. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు సోమవారం పోలవరం ప్రాజెక్టు పనుల్లో ప్రతి విభాగంలోని పనుల ప్రగతిని పరిశీలించారు. ముందుగా స్పిల్వే బ్లాక్ ఇరవై ఆరు వద్ద పనుల ప్రగతిపై అక్కడ అధికారులు ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ పరిశీలించి పనుల ప్రగతిని ఇంజనీరింగ్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం guide bund, gap three, U S E D, gap one, gap two, D S E D వద్ద చేపట్టిన పనులను ఇంజనీరింగ్ అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం power house down stream, up స్ట్రీమ్లలో జరుగుతున్న పనుల్ని పరిశీలించారు. ఒక్కొక్క విభాగం వద్ద పది నుండి పదిహేను నిమిషాల వరకు సమయాన్ని కేటాయించుకుని అక్కడ పనుల ప్రగతి, చేపట్టిన పనుల గురించి సవివరంగా ఇంజనీరింగ్ అధికారులను అడిగి తెలుసుకున్నారు.
పోలవరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికే ఒక వరంగా భావించి ఆ రోజు మనం శ్రద్ధ పెట్టాం. ఈ ప్రాజెక్టు వల్ల ఇది పూర్తి చేసుకుని నదుల అనుసంధానం చేసుకోగలిగితే ఈ రాష్ట్రానికి కరువు అనే మాట లేకుండా చేయొచ్చనే విధంగా మనం ఆలోచించి ప్రాజెక్ట్ ముందు తీసుకుపోయాం. ఆ రోజు కూడా చాలా దూరదృష్టితో, నాకుండే అనుభవంతో ఎన్నికలైనాయి రెండు వేల పద్నాలుగులో. ఇక్కడ తెలుగుదేశం పార్టీ గెలిచింది, బీజేపీ తెలుగుదేశం పొత్తున్నాం. ఢిల్లీలో ఎన్డీఏ వచ్చింది. నేను మొట్టమొదటిసారిగా రిక్వెస్ట్ చేసింది, ఎందుకంటే నేను విజువలైజ్ చేశాను కాబట్టి, ఏడు మండలాలు తెలంగాణలో ఉన్నాయి కరువుకి ముంపు గురయ్యే మండలాలు. ఆ ఏడు మండలాలు కానీ మనకి ఇవ్వకపోతే రెండు రాష్ట్రాలు జూన్ రెండవ తారీఖు నోటిఫై అవుతాయి.
పద్దెనిమిది కిందది.
నోటిఫై అయిన తర్వాత మళ్ళీ అసెంబ్లీ పోయి ఆ రాష్ట్రాలు ఒప్పుకుంటే తప్ప ఇది సాధ్యం కాదు. అందుకనే పట్టుబట్టి మీరు ఏడు మండలాలు ఇవ్వకపోతే నేను ప్రమాణ స్వీకారం కూడా చేయను, ఇంకా పోలవరం ప్రాజెక్ట్ కాదు అనే ఉద్దేశంతో నేను పట్టుబట్టి ఫస్ట్ క్యాబినెట్ చరిత్రలో ఎన్డీఏ టూ అసెంబ్లీలో మామూలుగా మెంబర్లంతా కూడా ఓట్ తీసుకున్న తర్వాత రెగ్యులర్ బిజినెస్ స్టార్ట్ అవుతుంది. మినిస్టర్స్ని స్వేరింగ్ అని చేసి ఎంపీలు ఓట్ తీసుకుని రెగ్యులర్ బిజినెస్ స్టార్ట్ అవుతుంది. అలాంటిది ఆర్డినెన్స్ ద్వారా ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాను కన్విన్స్ చేసి కొత్త ప్రభుత్వం వస్తున్న ఆర్డినెన్స్ ఇవ్వాల్సిన అవసరం ఉండదు, ప్రెసిడెంట్ కూడా ఒప్పుకోడు. ఈ యొక్క అత్యవసర పరిస్థితిని ఆయనకు నచ్చజెప్పి ఒక క్యాబినెట్ మినిస్టర్స్ వెళ్ళి నచ్చజెప్పి తర్వాత క్యాబినెట్ పెట్టి ఈ యొక్క తీర్మానాన్ని పాస్ చేసి ఆర్డినెన్స్ తీసుకొచ్చి అది యాక్సెప్ట్ చేసిన తర్వాత పార్లమెంట్ సమన్ చేశారు. దానివల్ల ఏడు మండలాలు మనకు వచ్చాయి. ఆ ఏడు మండలాలు వచ్చాయి కాబట్టి మనం ప్రాజెక్టు కట్టగలిగాం. అప్పటికే ఈ ప్రాజెక్ట్ చాలా, ఒక మాటలో చెప్పాలంటే అనేక సంక్షోభాలు ఎదుర్కొంది. రెండు వేల ఐదు వందల రెండు వేల ఐదు వందలలో ఈ ప్రాజెక్టు రాజశేఖర రెడ్డి గారు ప్రారంభించడం, అప్పుడే అవకతవకలు చేయడం, కాంట్రాక్టుల్ని క్యాన్సిల్ చేయడం, అక్కడి నుంచి ప్రాజెక్టు ఆటకెక్కడం, అక్కడి నుంచి వాళ్ళందరూ కోర్టులకు వెళ్ళిపోవడం, ఇక్కడ కూడా ల్యాండ్ ఎక్విజిషన్ ప్రాజెక్ట్ సెంట్రల్ ప్లేస్లో ల్యాండ్ ఎక్విజిషన్ చేయాలంటే వాళ్ళు కోర్టుకు వెళ్ళడం, right main canal left main canal కాలువలు తవ్వాలంటే వాళ్ళు కోర్టులకు వెళ్ళిపోవడం, ఎన్ని లిటిగేషన్లు పెట్టాలో అన్ని లిటిగేషన్లు పెట్టి రెండు వేల పద్నాలుగు కంటే ముందు కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత టెండర్లు పిలిచాడు. అది కూడా కోర్టుకు పోయి గందరగోళం అయ్యి తర్వాత ఫైనల్గా అన్ని కోర్టులు వెకేట్ అయి వచ్చింది. ఆ సమయంలో విభజన జరిగిన సమయంలో ఇది నేషనల్ ప్రాజెక్టుగా విభజన చట్టంలో పెట్టారు. ఇన్ని నానా అవస్థలు పడి ప్రాజెక్టు ఇప్పుడే కాదు, ఈ ప్రాజెక్టును కన్సీవ్ చేసి చూస్తే పంతొమ్మిది వందల నలభైలోనే కన్సీవ్ చేశారు బ్రిటిష్ వాళ్ళు. అప్పటి నుంచి ముందుకు వెనక్కి రావడం, అప్పుడు కూడా మూడు వందల టీఎంసీ నుంచి ఏడు వందల టీఎంసీ ఇంకా హైట్ కూడా పెంచి కట్టాలని చెప్పి అనుకున్నారు. కడాన మనకు వచ్చింది చూస్తే నలభై ఐదు పాయింట్ ఏడు రెండు మీటర్లు దీంట్లో కట్టినప్పుడు one ninety four T M C of water స్టోర్ చేసేట్టుగా మనం దీన్ని పెట్టుకున్నాం. అంటే one ninety four T M C water పెట్టుకుంటే three twenty T M C of water వాడుకునే అవకాశం వస్తుంది. ఫ్లడ్ వాటర్ వచ్చినప్పుడు ఈ రిజర్వాయర్లు పంపించి అన్ని చేసే అవకాశం వస్తుంది.
త్యాగానికి ప్రతీకగా నిలిచే బక్రీద్ పండుగను ముస్లిం సోదర సోదరిమణులు స్వేచ్ఛగా ప్రశాంత వాతావరణంలో కుటుంబ సభ్యుల సమక్షంలో ఆనందంగా జరుపుకోవాలని మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి ఆకాంక్షించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని పలు ఈద్గాల్లో బక్రీద్ పురస్కరించుకుని ప్రత్యేక ప్రార్థన నిర్వహించారు. పట్టణ పరిధిలోని పలు ఈద్గాల్లో బక్రీద్ పర్వదిన వేడుకలు ముస్లిం మైనార్టీ పెద్దల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ ప్రత్యేక ప్రార్థనకు శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి, సోదరులు కందుల రామిరెడ్డి, ఆయన తనయుడు రోహిత్ రెడ్డి ప్రత్యేక ప్రార్థనలో పాల్గొని ముస్లిం సోదరులకు బక్రీద్ శుభాకాంక్షలు తెలిపారు. ఊరేగింపుగా మసీదులు ఈద్గాకు వెళ్లి ప్రత్యేక ప్రార్థన నిర్వహించారు. ప్రత్యేక ప్రార్థన అనంతరం ధార్మిక ఉపన్యాసం చేశారు. దైవ ప్రవక్త ఇబ్రహీం మహోన్నత త్యాగాన్ని స్మరించుకుంటూ బక్రీద్ పండుగను జరుపుకున్నారు. త్యాగ నిరతికి బక్రీద్ పండుగ నిదర్శనమని తెలిపారు. ధనిక పేద అన్న తారతమ్యం లేకుండా రాగద్వేషాలకు అతీతంగా మైనార్టీలందరూ భక్తి శ్రద్ధలతో ఈ పండుగను జరుపుకుంటున్నట్లు తెలిపారు. ప్రతి ఒక్కరూ దానగుణం, సేవాగుణం అలవర్చుకోవాలని తెలిపారు. పండుగ సందర్భంగా ముస్లిం సోదరులు ఒకరినొకరు శుభాకాంక్షలు తెలుపుకుంటూ బంధుమిత్రులతో సంతోషంగా గడిపారు. బక్రీద్ విశిష్టతతో భాగమైన కుర్బానీని చుట్టుపక్కల వారికి దానంగా అందజేశారు. ముస్లిం సోదరులు భక్తి శ్రద్ధలతో నిర్వహించుకునే బక్రీద్ పండుగకు చాలా పురాతన చరిత్ర చెబుతోంది. పూర్వకాలం ఇబ్రహీం ప్రవర్తకు సంతానం లేకపోవడంతో ఎన్నో పూజల వల్ల అల్లా దయ వల్ల ఇస్మాయిల్ అనే కుమారుడు జన్మిస్తాడని, అతను నిద్రిస్తున్న సమయంలో కత్తితో మెడపై నరికి కాట్లు ఉండడం గల స్వప్నం రావడం, ఆ విషయం తండ్రి ఇబ్రహీం చెప్పడంతో ఇబ్రహీం ఒంటెను కుర్బానీగా ఇస్తాడని, అయినప్పటికీ తన కుమారుడు ఇస్మాయిల్కు తిరిగి స్వప్నంలో మెడ నరికినట్లు రావడం జరుగుతూ ఉండడంతో చివరకు తన కుమారునితో నిన్ను అల్లాకు బలి ఇస్తానని చెప్పడంతో కుమారుడు ఇస్మాయిల్ ఒప్పుకోవడం జరిగిందని, ఈ క్రమంలో తన కుమారుడిని నరుకుతున్న సమయంలో అల్లా ప్రత్యక్షమై నీ త్యాగానికి నేను ముగ్ధున్నయ్యానని, నీ కుమారుని వధించవద్దని, ప్రత్యేక నెమరువే జంతువు నాకు కుర్బానీగా ఇవ్వాలని చెప్పినట్లు చరిత్ర చెబుతోంది. ఈ క్రమంలోనే ముస్లింలు కుర్బానీగా జంతువును వధించి మూడు భాగాలు చేసి ఒక భాగాన్ని పేదలకు, ఇంకొక భాగాన్ని బంధువులకు, మూడవ భాగాన్ని తన కుటుంబ సభ్యులతో కలిసి భుజించడం జరుగుతోందని ఈ చరిత్ర చెబుతోంది. ఈ క్రమంలోనే ముస్లిం సోదరులు బక్రీద్ పండుగను భక్తి శ్రద్ధలతో ఈద్గాల వద్దకు వెళ్లి ప్రార్థన నిర్వహించి మత పెద్దలు బోధించే బోధన విని తమ పూర్వీకుల సమాధుల వద్ద ప్రార్థన గావించి జంతువుల్ని కుర్బానీ చేసి అత్యంత వైభవంగా బక్రీద్ పండుగ నిర్వహించడం జరుగుతుంది. అనంతరం ముస్లిం సోదరులు ఆలింగనం చేసుకుని బక్రీద్ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ సందర్భంగా ముస్లిం సోదరులందరికీ శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి బక్రీద్ పర్వదిన శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ ముస్లిం సోదరులు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకునే రంజాన్ తర్వాత పండుగ బక్రీద్ అన్నారు. ఎంతో ప్రాధాన్యత కలిగిన బక్రీద్ పండుగను ప్రతి ఒక్క ముస్లిం సోదరులు అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకోనున్నారు. అల్లాపై నమ్మకాన్ని, విశ్వాసాన్ని కలిగి ఎదుటి వారికి సహాయం చేయాలని, సేవాభావం కలిగి ఉండాలని తెలియజేసే బక్రీద్ పండుగను సుఖశాంతులతో జరుపుకోవాలని కోరారు.
ప్రకాశం జిల్లా పొదిల్లో వేంచేస్తున్న శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి ద్వితీయ వార్షికోత్సవం సందర్భంగా శాంతి కళ్యాణం వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పొదిలి టీడీపీ నాయకులు పండు అనిల్ కళ్యాణోత్సవంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అలాగే ఈ నెల ఇరవై ఒకటిన స్వామివారికి జ్యేష్ఠ అభిషేకం నిర్వహించనున్నట్లు ఆలయ కమిటీ తెలిపింది. ఇరవై రెండు నుండి ఆగస్టు ఒకటవ తేదీ వరకు లలిత సహస్రనామ పారాయణ, సామూహిక కోటి కుంకుమార్చన నిర్వహిస్తున్నట్లు ఆలయ నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా భక్తులు పెద్ద ఎత్తున పాల్గొని స్వామి అమ్మవారి కృపకు పాత్రులు కావాలని వారు కోరారు.
ద్వితీయ వార్షికోత్సవం రెండు సంవత్సరములు ఈ గుడి ప్రతిష్ట పూర్తయి సందర్భంగా ద్వితీయ వార్షికోత్సవం కార్యక్రమం నిర్వర్తిస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు వరికుంట్ల అనిల్ కుమార్ సురేఖ గార్ల దంపతులతో శాంతి కళ్యాణం నిర్వర్తించడం జరుగుతుంది. ఇప్పటివరకు అభిషేకం కార్యక్రమం మరియు పూజా కార్యక్రమాలు నిర్వర్తించి ఇప్పుడు శాంతి కళ్యాణం నిర్వర్తించడం జరుగుతుంది. పొదిలిలో నాలుగు విష్ణు స్వరూపాల్లో ఉన్నటువంటి రూపాలతో ఉన్న నరసింహస్వామి, భూవరహస్వామి మరియు అనంత పద్మనాభ స్వామి, వెంకటేశ్వర స్వామి, లక్ష్మీ సమేత భూదేవి, శ్రీదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారి ఒక రూపకల్పంతో ఈ దేవస్థానము దిగ్విజయంగా రెండు సంవత్సరాలు పూర్తి చేసుకొని భక్తుల యొక్క ఆనందాలతో ముందుకు సాగుతుంది. ఉత్తరోత్తర కూడా ఈ కార్యక్రమాలు ఇంకా దిగ్విజయంగా చేసేదానికి మా వంతు కృషి చేస్తున్నాం. దానికి భక్త మహాశయులందరి యొక్క సహకారం కూడా ఎంతో అవసరము. అందుకు అవసరమైనటువంటి సహాయ సహకారాలను పొందుతున్నాము. రేపు ఇరవై ఒకటవ తేదీన నూట ఎనిమిది కలశాలతో అభిషేకాన్ని నిర్వర్తించి ఆ రోజు కూడా దేదీప్యమానంగా పూజా కార్యక్రమాలు నిర్వర్తించడం జరుగుతుంది. ఉత్తరోత్తర పోయిన సంవత్సరం జరిగినట్టుగానే కుంకుమార్చన కార్యక్రమాన్ని నలభై రోజులు నిర్వర్తించేదానికి దేవస్థానం కమిటీ వారు నిర్ణయించడం జరిగింది. అట్లాగా నిత్య పూజలతో వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానమందు అహర్నిశలు ఆయన యొక్క సేవల్లో భక్తులెల్లరూ పాల్గొని దిగ్విజయంగా ముందుకు సాగించేదానికి అందరు సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటున్నాను.
బక్రీద్ సందర్భంగా ఎర్రగొండపాలెం పట్టణంలో ముస్లింలు బక్రీద్ పండుగను భక్తి శ్రద్ధల మధ్య జరుపుకున్నారు. మండలంలోని పలు గ్రామాల నుండి ముస్లింలు నూరు భాయిలు ఎక్కువ సంఖ్యలో కదలివచ్చారు. మౌలానా హిదయతుల్లా నేతృత్వంలో ప్రత్యేక ప్రార్థన జరిపారు. నమాజ్ తర్వాత మౌలానా దైవ సందేశం వినిపించారు. అనంతరం దువా చేశారు. ఆ తర్వాత ముస్లిం సోదరులు ఒకరినొకరు ఆలింగనం చేసుకుని శుభాకాంక్షలు తెలుపుకున్నారు. Yerragondapalem M L A Tatiparthi Chandrasekhar, Telugu Desam party incharge Gudur Erection Babu, ప్రముఖ వైద్యులు మన్నేర రవీంద్ర ముస్లింలకు బక్రీద్ శుభాకాంక్షలు తెలియపరిచారు. బక్రీద్ సందర్భంగా పశువుల రవాణా కాకుండా ఇప్పటికే ప్రభుత్వం కలెక్టర్ల ద్వారా ప్రకటన రావడంతో పోలీసు యంత్రాంగం కట్టుదిట్టమైన చర్యలను చేపట్టింది.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
సిటీ కేబుల్ వారి బంపర్ ఆఫర్. ఇంటర్నెట్ తో పాటు cable T V combo offer. Forty Mbps unlimited internet తో పాటు అన్ని తెలుగు ప్యాకేజీలతో మూడు వందల యాభైకి పైగా ఛానల్స్ తో మీ కేబుల్ టీవీ కేవలం ఆరు వందల ముప్పై రూపాయలకే. ఈ సదవకాశం మార్కాపురం పట్టణ వాసులకు మాత్రమే. వివరాలకు సంప్రదించండి శ్రీ ఉదయ్ శాట్ విజన్ మరియు R R cable, Nehru Bazar, Markapuram. Cell nine five zero five zero eight four zero double seven.
Welcome back to news. మనోవాంఛలు, స్వార్థం, అసూయ, రాగద్వేషాలు విడిచిపెట్టి మానవతను పంచి త్యాగరుణం, దానగుణం కలిగి ఉండాలి అనేదే బక్రీద్ పండుగ ముఖ్య ఉద్దేశం. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో అన్ని చోట్ల ముస్లిం సోదరులు బక్రీద్ పర్వదినాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ ఉదయం మసీదుల్లో ప్రత్యేక ప్రార్థన చేసి అనంతరం ఈద్గాలకు బయలుదేరి వెళ్లారు. కొమరోలులోని జామా మసీదులో ముస్లిం సోదరులు ప్రత్యేక ప్రార్థన నిర్వహించి అనంతరం ర్యాలీగా అల్లా నామస్మరణతో ఈద్గాకు చేరుకున్నారు. మత బోధకులు బక్రీద్ పండుగ యొక్క ప్రత్యేకతను మరియు అల్లా ఖురాన్లో బోధించిన బోధనను వినిపించారు. ఈ సందర్భంగా ఇమాంలు మాట్లాడుతూ ముస్లింల పండుగల్లో అతి ముఖ్యమైన పండుగ బక్రీద్ అని, ఇది త్యాగానికి, సత్యానికి, ధర్మానికి ఆదర్శమైన పండుగని అన్నారు. ఖురాన్ ప్రకారం భూమిపైకి అల్లా పంపిన ప్రవక్తల్లో ఇబ్రహీం ఒకరని, ఆయన మక్కా పట్టణం నిర్మించి అక్కడే నివాసం ఉండేవారని, ఒకరోజు రాత్రి ఇబ్రహీంకు కలలో అల్లా కనబడి కుమారుడు ఇస్మాయిల్ను బలి ఇవ్వమన్నట్లు కలవచ్చి మళ్లీ రోజు ఇబ్రహీం తన కుమారుణ్ణి బలి ఇవ్వడానికి సిద్ధపడగా అతని త్యాగాన్ని గుర్తించి బాలుడు స్థానంలో ఒక గొర్రెను బలి ఇవ్వమని అల్లా కోరాడు. అప్పటి నుండి బక్రీద్ పండుగ త్యాగానికి గుర్తుగా జరుపుకుంటారు. బక్రీద్ ముందు రోజు ముస్లిం సోదరులు చనిపోయిన తమ కుటుంబ సభ్యులను సమాధుల వద్దకు వెళ్లి ప్రత్యేక ప్రార్థన నిర్వహిస్తారు. బక్రీద్ నాడు దాన ధర్మాలు చేస్తే మంచిదని, ప్రతి ఒక్కరు కూడా త్యాగ నిరతి, సత్యం, మంచి చెడులు కలిగి ఉండాలని ఖురాన్ చెబుతున్నట్లు మత బోధకులు వివరించారు.
గొప్ప విశ్వాసము కలిగినటువంటి మహాప్రవక్త ఇబ్రాహీం అల్లా ఆజ్ఞ మేరకు వారిని అడవిని వదిలి అడవిలో వదిలిపెట్టి వచ్చారు. తదుపరి కొంతకాలము తర్వాత మళ్ళీ ఇబ్రాహీం యొక్క విశ్వాసాన్ని పరీక్షించదలిచాడు అల్లా. ఓ ఇబ్రాహీం, నీ కుమారుణ్ణి నా పేరిట బలి చెయ్యమని అల్లా ఆజ్ఞ అయిన వెంటనే ఇబ్రాహీం అలైహిస్సలాం బలి చేయడానికి తన కుమారుణ్ణి పిలుచుకుని పోతారు. అక్కడ ఇస్మాయిల్ అలైహిస్సలాం కూడా బలి కావడానికి అల్లా ఆజ్ఞ మేరకు బలి కావడానికి సిద్ధమవుతారు. ఈ విధంగా ఇస్మాయిల్ అలైహిస్సలాం బలిపీఠముపైకి ఎక్కినప్పుడు అల్లా తన కరుణ హృదయముతో ఇస్మాయిల్ అలైహిస్సలాంను రక్షించదలిచి ఆ సమయంలో స్వర్గము నుండి ఒక పొట్టేలును ఆ బలిపీఠముపై పెట్టి ఇస్మాయిల్ అలైహిస్సలాంను పక్కకు తీసి బలిని సక్సెస్ అయ్యేటట్టు చేస్తారు.
వారి యొక్క గొప్ప త్యాగానికి ప్రతీకగా అల్లా ఈ పండుగ రూపంలో మనకు కానుకగా ఇచ్చినటువంటిది.
దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్ తెలుగుదేశం పార్టీ గొట్టిపాటి లక్ష్మీ దోనకొండ మండలంలో సందడి చేశారు. స్థానిక నాయకులతో కలిసి పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ప్రకాశం జిల్లా దోనకొండలో మార్షెట్ సురేష్ బాబు ఆధ్వర్యంలో నూతనంగా ఏర్పాటు చేసిన శ్రీ విద్యానికేతన్ స్కూల్ ప్రారంభోత్సవ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరిగింది. సురేష్ బాబు ఆహ్వానం మేరకు గొట్టిపాటి లక్ష్మీ శ్రీ విద్యానికేతన్ స్కూల్ ప్రారంభోత్సవ కార్యక్రమాల్లో పాల్గొని రిబ్బన్ కట్ చేసి ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా స్కూల్ యాజమాన్యం మాడిశెట్టి సురేష్ బాబు మాట్లాడారు. శ్రీ విద్యానికేతన్ స్కూల్ ప్రారంభానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఇప్పటికే జిల్లాలో పలు చోట్ల శ్రీ విద్యానికేతన్ విద్యారంగంలో దూసుకెళ్తోందని, ఈ నేపథ్యంలోనే దోనకొండలో శ్రీ విద్యానికేతన్ దోనకొండలో ఏర్పాటు చేయడం జరిగిందని తెలియజేశారు. అనుభవజ్ఞులైన ఉపాధ్యాయుని ఉపాధ్యాయులతో మెరుగైన విద్యను అందించడం జరుగుతుందని, అధునాతన సాంకేతిక మరియు వినూత్న విద్యను విద్యార్థులకు అందజేయడమే తమ లక్ష్యమన్నారు. అనంతరం గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ వెనుకబడిన దోనకొండ వంటి ప్రాంతాల్లో ఇటువంటి ఆధునిక మరియు వినూత్న విద్య సౌకర్యాలు కలిగి ఉన్న శ్రీ విద్యానికేతన్ పాఠశాలను ప్రారంభించడం ఎంతో ఆనందాన్ని ఇచ్చిందన్నారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న గొట్టిపాటి లక్ష్మి మరియు లలితా సాగర్లను సురేష్ బాబు శాలువతో ఘనంగా సత్కరించారు.
సురేష్ గారు శ్రీ విద్యానికేతన్ స్కూల్ స్టార్ట్ చేయటం అనేది ఒక మంచి విషయం. ఎప్పటికీ మన దగ్గర నుంచి ఎవరు తీసుకోలేని ఒక ఆస్తి అంటే అది చదువు. ఆ దృష్టిలో పెట్టుకొని వీళ్ళు ఇంత మంచి స్కూల్ స్టార్ట్ చేయడం, ఇక్కడ అందరికీ అందుబాటులో ఉండటం అనేది అందరూ మెచ్చుకోవాలి. ఇట్లా మీరు ఇంకా మరింత ఎక్స్టెండ్ చేసి ఇంకా బ్రాంచెస్ పెట్టాలని ఆశిస్తున్నాము. అండ్ ఇక్కడ స్కూల్ పిల్లలకు సంబంధించి పేరెంట్స్ కూడా ఈ దీన్ని ఆపర్చునిటీని మీరు యూస్ చేసుకొని మంచి స్కూల్లో పిల్లల్ని చదివించుకోవాలి. మీకు ఎప్పుడైనా ఫ్యూచర్లో ఎట్లాంటి సహాయం కావాలన్నా మేము ఎప్పుడూ అందుబాటులో ఉంటాం. And all the best, all the best.
కులమతాలకు అతీతంగా ప్రతి ఒక్కరూ దానగుణం, సేవాగుణం అలవరుచుకోవాలని రాచర్ల పట్టణ జమ్మా మసీద్ మౌలానా షేక్ అబ్దుల్ రషీద్ పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలోని రాచర్ల, గౌతవరం, జేపీ చెరువు, చిన్నకానిపల్లి, ఆకవేడు, అనమలవీడు, గుడ్డిమెట్ట, పాలకీడు, సంగంపేట గ్రామాల ముస్లిం సోదరులు ఈద్గాలో బక్రీద్ పండుగ సందర్భంగా ముస్లిం సహోదరులందరూ ఈద్గాను చేరుకొని ప్రత్యేక నమాజులు చేశారు. ఈ సందర్భంగా రాచర్ల పట్టణ జుమా మసీద్ మౌలానా షేక్ అబ్దుల్ రషీద్ మాట్లాడుతూ ముస్లింల ప్రధాన పండుగలు రెండు, ఒకటి రంజాన్, రెండవది బక్రీద్. ఈ పండుగకు ఈదుల్ అజహా, ఈదుల్ జహా లేక బక్రీద్ అని కూడా అంటారని తెలిపారు. అల్లా ఆదేశానుసారం ఇబ్రహీం తన ఏకైక పుత్రుడైన ఇస్మాయిల్ను బలివ్వడానికి సిద్ధమవుతాడు. ఆ సంప్రదాయాన్ని స్మరిస్తూ ముస్లింలు ఈ బక్రీద్ పండుగను త్యాగాలకు ప్రతీకగా, అల్లా పంపిన ప్రవక్తల్లో ఒకరైన హజరత్ ఇబ్రహీం త్యాగానికి ప్రతీకగా జరుపుకునే పండుగ బక్రీద్ అని ఇస్లాం క్యాలెండర్లోని బక్రీద్ మాసంలో పదవ రోజున ఈ పండుగను జరుపుకుంటారని వివరించారు. ప్రత్యేక నమాజు అనంతరం ముస్లిం సోదరుడు ఒకరినొకరు ఆలింగనం చేసుకుని బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలుపుకోవడం జరిగింది.
త్యాగానికి ప్రతిరూపమైన బక్రీద్ పండుగను కురిచేడు ముస్లిం సోదరులు ఎంతో భక్తి శ్రద్ధల మధ్య సోమవారం ఘనంగా జరుపుకున్నారు. ప్రకాశం జిల్లా కురిచేడులోని వినుకొండదారిలోని ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రం దగ్గర గల మసీదు వద్ద సోమవారం ఉదయం నుండి ముస్లిం సోదరులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఎంతో భక్తి శ్రద్ధల మధ్య బక్రీద్ పండుగ ప్రార్థన వేడుకల్ని జరుపుకున్నారు. స్వార్థం, అసూయ, రాగద్వేషాలు విడిచిపెట్టి మానవుల్లో కలిగి ఉండేలాగా చేసే పండుగ బక్రీద్ పర్వదినమని ఇమాం తెలిపారు. సోమవారం ఉదయమే పట్టణంలోని ముస్లిం సోదరులు పెద్ద సంఖ్యలో పాల్గొని ప్రజలకు శాంతి, క్షేమం కావాలని తమ ప్రార్థన ద్వారా వేడుకున్నారు. ఈ సందర్భంగా హజరత్ ఇబ్రహీం స్మరించుకుంటూ ప్రతి ఒక్కరూ దానగుణం అలవర్చుకుంటూ ముందుకు సాగాలని కోరారు. ఒకరినొకరు ఆలింగనం చేసుకుని బక్రీద్ శుభాకాంక్షలు తెలుపుకున్నారు. ఈ వేడుకల్లో మండలంలోని ప్రముఖ ముస్లిం సోదరులు, ఒంగోలు పార్లమెంటరీ టీడీపీ ఆర్ఎంపీ డాక్టర్ల ప్రధాన కార్యదర్శి డాక్టర్ షేక్ సునీల్, వైఎస్ఆర్సీపీ జిల్లా సాంస్కృతిక విభాగం అధ్యక్షులు షేక్ సైతా, దర్శి మాజీ A M C vice chairman Mogal Mastan Vali, మండల కోఆప్షన్ సభ్యులు సయ్యద్ ఖాసిం, కురిచేడు మండల వైస్ ఎంపీపీ షేక్ మస్తాన్ వలీ తదితరులు పాల్గొన్నారు. ఋషికొండపై కట్టించిన భవనాల్లోకి కెమెరాలు తీసుకెళ్లి మరి అక్కడున్న వసతుల్ని చూపించేశారని వైఎస్ఆర్ కాంగ్రెస్ నేత గుడివాడ అమర్నాథ్ అన్నారు. పర్యాటక శాఖ అభివృద్ధిలో భాగంగా ఋషికొండపై భవనాలు కట్టిస్తే అవన్నీ జగన్మోహన్ రెడ్డి సొంత ఇల్లు అన్నట్లు తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్నారని తెలుగుదేశం పార్టీపై ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. అవన్నీ రేపు రాష్ట్రానికి ఎవరైనా ముఖ్య అతిథులు వస్తే ఉండేందుకు నిర్మించడమని, ప్రధాని కానీ రాష్ట్రపతి కానీ ఇతర రాష్ట్రాల ముఖ్యమంత్రులు కానీ ఇలా ఎవరైనా పెద్దవాళ్ళు వస్తే అక్కడ నివసించేందుకు వీలుగా కట్టించాం, కానీ జగన్ నివసించేందుకు కట్టించినవి కాదని అమర్నాథ్ అన్నారు. ఇలా భవనాల లోపల ఏమున్నాయో చూపించేస్తే రేపు ప్రధాని కానీ ఇంకెవరైనా వీఐపీ కానీ వస్తే వారికి భద్రతా లోపాలు ఉండవా అని ప్రశ్నించారు.
రాష్ట్ర ప్రజల్ని ఏమార్చేటువంటి ప్రయత్నం నిన్నటి నుంచి జరుగుతున్నటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. స్థానిక శాసనసభ్యులు చాలామంది వారి కార్యకర్తల్ని, అలాగే చాలామంది మీడియా సహచరుల్ని అందరినీ కూడా వారిని అందరినీ కూడా లోపలికి తీసుకొని వెళ్ళి చేసినటువంటి ప్రచారం, తర్వాత జరిగినటువంటి దుష్ప్రచారం, ఇవన్నీ కూడా ఒకసారి ప్రజల్ని ఆలోచన చేయమని చెప్పి కోరుతా ఉన్నాం. ఋషికొండ మీద గడిచినటువంటి మూడు నాలుగు సంవత్సరాలుగా ఏ రకంగా దుష్ప్రచారం చేస్తూ ఉన్నారో, దాని మీద ఎన్ని రకాలుగా అడ్డంకులు సృష్టించాలనేటువంటి కార్యక్రమాలు చేశారు అనేటువంటిది మనం అనేక సందర్భాలు చూసాం. అనేక కోర్టులకు వెళ్ళారు, అనేక పర్యావరణానికి సంబంధించినటువంటి కేసులు వేశారు. వీటిని అన్నింటినీ కూడా అధిగమించి ప్రభుత్వం చేపట్టేటువంటి కార్యక్రమాల్ని, ప్రభుత్వం చేపట్టేటువంటి నిర్మాణ నిర్మాణాలని పూర్తి చేసేటువంటి కార్యక్రమం చేసి దాదాపు నాలుగైదు నెలల క్రితం వాటిని ముహూర్తానికి సంబంధించి మంచి రోజు అని చెప్పి వాటిని ప్రారంభించేటువంటి కార్యక్రమాన్ని కూడా ఆ రోజు మేము చేయడం జరిగింది. అయితే ఇప్పుడు చేస్తున్నటువంటి దుష్ప్రచారం అంతా కూడా అదేవో సొంత భవనాల్లాగా, ఈరోజు ప్రభుత్వం వారు ఉన్నారు, ప్రభుత్వంలో వారు ఉన్నటువంటి సందర్భాలు ప్రభుత్వం దాన్ని ఏ రకంగా ఉపయోగించుకోవాలనేటువంటిది చూడడం మానేసి రేపు రానటువంటి కాలంలో రాష్ట్రపతితో లేకపోతే గవర్నర్ గారు లేకపోతే ఇతర పెద్దలు వచ్చినప్పుడు దాన్ని ఏ రకంగా ఉపయోగించుకోవాలి అనేటువంటిది చూడడం మానేసి దాన్ని ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఇల్లులాగే చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేయడం అనేటువంటిది సమంజసం కాదు.
ఇవి ఈ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఉదయ్ న్యూస్.
Audio Jungle.